varalakshmi vratham ఎందుకు చేసుకోవాలి? హిందూ బంధువులందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియోలో శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని ఎందుకు జరుపుకోవాలి, వ్రతం నాడు పెట్టే నైవేద్యాలకు ఉన్న ప్రాధాన్యత ఏంటి, దీని వెనుకున్న ఆయుర్వేద సూత్రాలను వివరిస్తాను. దయచేసి మన maharshi Bhakthipeetam channel subscribe చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకునేందుకు వీలుగా మీకు తెలిసిన అన్ని వాట్సాప్, ఇతర సోషల్ మీడియా గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి. భృగుమహర్షి వృత్తాంతం, వరలక్ష్మీదేవిగా అమ్మవారి పుట్టుక గురించి గత వీడియోలో చెప్పుకున్నాం. ఎవరైనా వీడియో చూడకపోతే ఈ కింది డిస్క్రిప్షన్లో లింక్ పెడుతున్నాను, దయచేసి చూడండి. varalakshmi vratham ఎందుకంటే అష్టలక్ష్మిల్లో వరలక్ష్మీదేవికి ప్రత్యేక స్థానం ఉంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రం చెప్తుంది. శ్రీహరికి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతం చేస్తే విశేష ఫలితాలుంటాయని పెద్దలు చెప్తారు. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభీష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని మహిళలు ఈ వ్రతం చేస్తారు. సకల శుభాలు, అఖండ సౌభాగ్యాలు ప్రసాదించే వరలక్ష్మి వ్రతానికి విశేష ప్రాధాన్యత ఉంది. అన్ని మాసాల్లో కన్నా శ్రావణ మాసం శివకేశవులతో పాటు లక్ష్మీదేవికి ఇష్టమైనది. క్షీరసాగర మదనం జరిగినప్పుడు మొదటగా లక్ష్మీదేవి అవతరించిందని పురాణాలు చెప్తున్నాయి. విష్ణుమూర్తిని నారాయణ స్వరూపుడిగా, లక్ష్మీదేవిని వరలక్ష్మిగా భావించి వ్రతం ఆచరిస్తే మహిళలకు సకల సౌభాగ్యాలు కలుగుతాయని చెప్తారు. స్కంద పురాణంలో కూడా శివుడు పార్వతీదేవికి వరలక్ష్మి వ్రతం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. వ్రతం ఆచరించి మహిళలకు పసుపు కుంకుమలు అందజేసి ఆశీస్సులు తీసుకుంటారు. చారుమతి కథను చదువుకొని ధూప దీప నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. పెళ్ళైన ప్రతి మహిళ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలని పెద్దలు చెప్తారు. వ్రత విధానం: వరలక్ష్మి వ్రతం రోజు ఉదయమే లేచి స్నానం చేసి పట్టుబట్టలు ధరించి జగన్మాత వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించడం మన సంప్రదాయం. ఇంటిని మామిడి తోరణాలు, బంతిపూలతో అలంకరించుకుంటాం. గుమ్మానికి పసుపు కుంకుమలతో బొట్లు దిద్దుతారు. ముందుగా పసుపుతో గణపతిని తయారు చేసి పూజించి కలశంలోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి షోడశోపచార పూజ తర్వాత అధాంగ పూజ చేయాలి. దాని తర్వాత అష్టోత్తర శతనామ పూజతో నామాలను చదవాలి. ధూప దీప నైవేద్యాలను, తాంబూలాన్ని సమర్పించి కర్పూర నీరాజనం, మంత్రపుష్పం సమర్పించి మంగళహారతి ఇవ్వాలి. తోరగ్రంథి పూజ చేసి తోరబంధన మంత్రం పఠిస్తూ ఆ నవసూత్రాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. నవకాయ పిండి వంటలు, పండ్లు మొదలైన వంటి వాటిని అమ్మవారికి సమర్పించి చివరగా వాయనదాన మంత్రం పఠిస్తూ ఒక ముత్తైదుకు తాంబూలం సమర్పిస్తూ ఆమెను మహాలక్ష్మిగా భావించి వాయనం ఇవ్వాలి. వ్రతాలన్నింటి సారాంశం ఒకటే: నిండైన భక్తి, దైవకృప వల్ల మనకు జరిగే మంచి తోటివారికి జరగాలన్న ఉద్దేశంతో పేరంటాలను పిలుస్తారు. వచ్చిన పేరంటాలలో జగన్మాతను చూసుకుని శుభాశీస్సులు కోరుతారు. నియమిత సంఖ్యలో ముడులు వేసిన తోరాలను కుడి చేతికి ధరించడం ఆయా సంఖ్యల ప్రాముఖ్యం దిశగా ఉద్దీపన కలిగించడమే. నవగ్రంథులున్న తోరం నవనిధులకు గుర్తు, దేహంలోని నవరంధ్రాలకు రక్షణా కవచం. జగజ్జననిని షోడశోపచారాలతో పూజించి షోడశ గ్రంథులున్న తోరాన్ని ధరిస్తారు. ఇది శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం విశిష్టత. వ్రతాన్ని ఏ రోజుల్లో చేసుకోవాలి, ఏ ఏ సమయంలో చేసుకోవాలనేది గత వీడియోలో వివరించాను. ఆ లింకు ఈ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. మన హిందూ బంధువులంతా దయచేసి maharshi Bhakthipeetam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేస్తే యూట్యూబ్ వాళ్ళు మరింత మంది హిందువులకు ఈ వీడియోని రికమెండ్ చేస్తారు. కాబట్టి దయచేసి అందరూ కూడా లైక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.